నమస్కారం, జై శ్రీమన్నారాయణ. పూజాగృహంలో ఉంచకూడని వస్తువులు. మనం ఇళ్లల్లో, దేవాలయాలలో కొన్ని విషయాలను చూసినప్పుడు కష్టంగా ఉంటుంది. దాన్ని తొలగించడానికి మనం ఏం చేయాలి? ఎక్కడ చూసినా కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు, plastic bottles, pet jars, ever silver, aluminium వీటితో చేసిన వస్తువులకి అంతటా ప్రవేశం ఉంది. ఎక్కడైనా అవే కనపడతాయి. అది ఎంత దూరం వెళ్ళిందంటే పెద్ద పెద్ద దేవాలయాలు, పురాతన దేవాలయాల్లో కూడా భగవంతుడు ఏ సింహాసనం మీద, ఏ పీఠం మీద వేంచేసి ఉన్నారో ఆ ఆసనం మీద వారి చుట్టూ ఈ వస్తువులన్నీ చిందరవందరగా కనపడుతున్నాయి. గర్భగృహంలో, మంటపాలలో ఏ ఏ లోహాలు ఉంచవచ్చు, ఏ ఏ పదార్థాలను ఉపయోగించవచ్చు అనేది ఆగమశాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. శిల్పశాస్త్ర ప్రకారం కూడా ఏ ఏ లోహాలు మనం దగ్గరకు రానియకూడదు అనేది చెప్పబడ్డది. ఏ ఏ లోహాలను వాడవచ్చు అనేది చెప్పింది. అలా ఉండగా భగవంతుడు ఉన్న దగ్గరే ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టుకోవడం విచారకరం. కర్పూరాన్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసి ఎక్కడో పెడుతున్నారు. సాంబ్రాణి ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, అన్ని రకరకాల ప్లాస్టిక్ కవర్లు దేవుడి శ్రీపాదాల దగ్గర సింహాసనం పక్కన కనపడుతున్నాయి. మనం ఒక హాల్ టికెట్, ఒక పెళ్లి పత్రిక తీసిపోయిస్తే దాన్ని అలాగే తీసిపోయి భగవంతుడి మీద పెడుతున్నారు. ఇది భగవంతుడి దగ్గర ఉన్న పరిస్థితి. ఇంకా అక్కడ ఆళ్వార్లు, ఆచార్యుల విగ్రహాలు ఉంటాయి. వాళ్ళ పరిస్థితి మరీ ఘోరం. ప్లాస్టిక్ కవర్లన్నీ అక్కడే పడి ఉంటాయి. ఇవన్నీ అక్కడ ఉంటాయి అంటే భగవంతుడికి ఈ వస్తువులకు భేదం పాటించకుండా పనులు చేస్తున్నామా? మనం వాళ్ళకు విలువ ఇవ్వకుండా ప్రవర్తిస్తున్నామా? అలాగే చేస్తున్నామా? మర్యాదగా చూడడం లేదా? ఎందుకు అట్లా చేస్తున్నాం? దేవాలయం గర్భగృహంలోకి ఇలాంటి పదార్థాలన్నీ తీసుకురావచ్చా? అక్కడ ఉంచవచ్చా? మన గృహాల్లో ఉన్న పూజాగృహంలో చూసినా ప్రతిదీ తీసుకెళ్లి లోపల పెట్టకూడదు. బంగారం, వెండి, చెక్క లేక రాగితో చేసిన వస్తువులు పూజాగృహంలో పెట్టవచ్చు. కంచు, ఇత్తడి గిన్నెలు పెట్టవచ్చు. ఇది కాక మిగిలినవి ఏవి అక్కడికి తీసుకువెళ్ళకూడదు. మనం ఏ కుంకుమ పువ్వో పచ్చకర్పూరమో ప్లాస్టిక్ బాటిల్లో జాగ్రత్త చేసి పెట్టుకుంటే వాటిని వేరే ఎక్కడైనా పెట్టుకొని దేవుడి పీఠం దగ్గర అవసరం ఉన్నప్పుడు చేతిలో కొద్దిగా వేసుకొని తీసుకువెళ్ళాలి. అంతే తప్ప దేవుడి పీఠం దగ్గర ఆ బాటిల్స్ పెట్టుకోకూడదు, ఆ కవర్స్ పెట్టుకోకూడదు. దేవుడికి పూజ చేసేటప్పుడు వివాహితులైతే మగవాళ్ళు కచ్చాపోసి పంచ కట్టుకోవాలి, ఆడవాళ్ళు చీర కట్టుకోవాలి. కొన్ని దేవాలయాల్లో కూడా ఎవరు ప్రధానంగా పంచ కట్టుకోవాలో వాళ్ళు కట్టుకోవట్లేదు. అలాగే పంచ కట్టుకున్న వాళ్ళు బయట హోటల్లో తినడానికి అలాగే వెళుతున్నారు. అంటే పూజారులుగా ఉన్నవాళ్ళు కూడా, దేవాలయంలో పనిచేసే వాళ్ళు కూడా అదే వస్త్రంతో హోటల్కి తినడానికి వెళుతున్నారు. అలా వెళ్ళొచ్చా అంటే కూడదనే జవాబు వస్తుంది. దేవాలయానికి పూజలు నిర్వహించడానికి వచ్చేవాళ్ళు, దేవాలయంలో కైంకర్యాలు చేసేవాళ్ళు హోటల్కి వెళ్ళి తినొచ్చా అంటే హోటల్లో వాళ్ళు ఏదేదో ఎలా ఎలాగో చేస్తారు, అవి తినకూడదు. కానీ వాళ్ళు వెళ్తున్నారు కదా అంటే సిస్టమ్ అట్లా తయారైంది, దాన్ని మార్చాలి. రెండు వైపులా కష్టంగానే ఉంది. భక్తులుగా దేవాలయానికి వెళ్ళే మన దగ్గర ఆచారం లేదు, తగ్గిపోయింది. ఎవరైతే దేవాలయం లోపల ఉన్నారో వాళ్ళ దగ్గర ఆచారం లేదు. వాళ్ళని అడిగితే వచ్చేవాళ్ళు అట్లా ఉండగా మేము మాత్రం ఎందుకు మారాలి అంటారు. వాళ్ళు మనల్ని అడిగితే లోపల ఉన్నవాళ్లే ఆచారాలు పాటించినప్పుడు మేమెందుకు ఆచారంగా ఉండాలి అంటారు. అంటే దీనికి జవాబు లేదు. ఇది ఇలా ఇలా క్రమంగా తగ్గుతూ పోతూనే ఉంటుంది. ఇవాళ చాలా దేవాలయాల్లో బావులు లేవు, బావి నీళ్లే లేవు. పంపుల్లో వచ్చే నీళ్లు లేదా బోర్వెల్ నీళ్లు స్వామి కైంకర్యాలకు వినియోగిస్తున్నారు. ఆ నీటిని శుభ్రం చేయగలుగుతామా? పంపుల నుంచి నీళ్లు ఓవర్ హెడ్ ట్యాంక్లోకి వెళ్ళి అక్కడి నుంచి వస్తాయి. అంటే అవి పాత నీళ్లు, కొత్త నీళ్లు కాదు కదా. దాంతో దేవుడికి నివేదించే పదార్థాలు తయారు చేయవచ్చా అని అడగొచ్చు. అంతగా ఆచారం తగ్గిపోయింది ఇవాళ. నేనేం చెయ్యాలి అని మనమే ఆలోచిస్తే బుర్ర వేడెక్కుతుంది, మనసు బాధపడుతుంది. అందుకని ఆలోచించకుండా కూడా ఉండలేము. సరే, బయట ఎవరిని మనం మార్చలేకపోయినా కనీసం మన గృహంలో మార్పు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఏ వస్తువుల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అలా ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచాలని, అక్కడ చేర్చకూడదు అంటే ఆ వస్తువులు తగలడం వలన ఆయన పవిత్రత తగ్గుతుందా అని అడగొచ్చు. అంటే అదేమీ తగ్గదు, కానీ ఇవన్నీ అక్కడ పెడితే మన అశ్రద్ధ కనపడుతుంది, మనకు భక్తి లేదు అని తెలుస్తుంది. ఈ వస్తువుల వల్లే భగవంతుడి పవిత్రత తగ్గదు. ఆయనకి ఏది తగిలినా ఆయన పవిత్రతకు కొరత లేదు. అలాంటప్పుడు పెడితే తప్పేమిటి అంటే మన భక్తిలో లోపం ఉందని తెలుస్తుంది, శ్రద్ధ లేదని తెలుస్తుంది. ఆగమంలో ఏ వస్తువులు నిషేధించారో అవన్నీ తీసుకొచ్చి పెట్టారని భగవంతుడు అనుకోడా? భగవంతుడు ఒక మాట చెప్పాడు, ఆగమశాస్త్రం చెప్పాడు, దాంట్లో పద్ధతి చెప్పాడు. ఆయన మాటకు మనం విలువ ఇవ్వకుండా ఆయనకు పూజ చేస్తున్నామంటే అందులో ప్రయోజనం ఏముంటుంది? ఆయన చెప్పిన మాటను మనం పాటించాలి. దాంట్లో ఎలా చెప్పారో అలాగా మనం నడుచుకోవాలి, ఆ పదార్థాలనే వాడాలి. కాల ప్రవాహంలో కొన్ని మార్పులు రావచ్చు, కానీ మనం చేయగలిగినవి చేయాలి కదా. చేయలేకపోయినా ప్లాస్టిక్ కవర్లు దేవుడి పీఠం మీద పెట్టాల్సిన అవసరం లేదు కదా, వాటిని మానేయచ్చు.
అక్కడ కాకుండా వేరే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇంకొకటి, ఎక్కడ చూసినా సెల్ ఫోన్, అది కూడా దేవుడు పక్కనే ఉంటుంది. భగవంతుడు సర్వశక్తుడు, ఆయన ముందు మనం ఇలా చేయొచ్చా? ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక చీఫ్ మినిస్టర్, ఒక మామూలు ఆఫీసర్ వస్తే మనం ఆయన మీద ఈ ప్లాస్టిక్ కవర్లు వేస్తామా? ఆయన ఒళ్ళో మన సెల్ ఫోన్ పెడతామా? పెట్టాం. మరి భగవంతుడి మీద పెట్టొచ్చా? ఆయన విగ్రహమే కదండి అనొచ్చు. అంటే మరి ప్రార్థించేటప్పుడు ఆయన విగ్రహం కాదా? మన వస్ మనం వస్తువులు పెట్టేటప్పుడు మాత్రమే ఆయన విగ్రహం. అంటే డబల్ స్టాండర్డ్స్ పాటిస్తున్నాం. ఆయన సజీవంగా అక్కడ కూర్చొని ఉన్నారు, మన ప్రార్థనలు వింటారు, మన కోరికలు తీరుస్తారు అని కదా మనం ప్రార్థన చేస్తున్నాం. అయినప్పుడు ఆయన విగ్రహం అనుకొని ఆయన చుట్టూ ఇలాంటి వ్యర్థ పదార్థాలు చేరుస్తున్నామంటే మనం ఆయన గురించి ఏమనుకుంటున్నాం? మన ప్రా మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన సజీవంగా ఉన్నట్టు భావించి మిగిలిన సమయంలో విగ్రహంగా ఉన్నట్టు భావిస్తున్నామా? ఆయన సజీవంగా అక్కడ ఉన్నారు కాబట్టే మనం ప్రార్థన చేస్తున్నాం. మరి మన వస్తువులని ఆయన మీద పెట్టడం తప్పు కదా. సజీవంగా కూర్చున్న వారికి ఏ మర్యాదలు చేయాలో, ఎలాంటి విలువ ఇవ్వాలో అంత మర్యాదగా నడుచుకోవాలి. అట్లానే జాగ్రత్తగా మసులుకోవాలి. అప్పుడే కదా మన భక్తి బయటపడేది. మనం డబుల్ స్టాండర్డ్స్ పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే మనం చేసే పూజలో వాస్తవం ఉండదు. మనం చేసే పూజలో వాస్తవం ఉండాలంటే మనం వారిని ఎప్పుడూ అక్కడ కూర్చున్న సజీవమూర్తిగానే భావించాలి. ఈ విషయాలను అర్థం చేసుకొని మనకు మనమే ఆలోచించుకుందాం. ఎలా ఉండాలో అలా ఉందాం. జై శ్రీమన్నారాయణ.